ఇగో రెడీ. ఎంత బాగా వచ్చింది ఇట్లా ఈ రకంగా నువ్వు ఒక చెంచాడు వేసుకొని ఇట్లా తింటుంటే ఎంత కమ్మగా ఉంటుందో టేస్ట్ అయితే లెవెల్ ఉంటుంది. రెడీ, బంద్ చేసుకుంటున్నా స్టవ్. ఇక పిల్లలకు గుడక బాగా ఇష్టపడతారు, ఇట్లా చేసుకొని ఇట్లా తినుండ్రి. ఎందుకంటే మంచి కామెంట్, లైక్, సబ్స్క్రైబ్. ఏంటంటే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మంచి మంచి వంటలతోటి మీ ముందుకైతే వస్తా, మంచిగానే చేస్తా. ఏంటంటే తగ్గేదే టేస్ట్లో మాత్రం, టేస్ట్లో తగ్గం. ఇక బంద్ చేసుకుంటున్నా స్టవ్. ఇక ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఎందుకంటే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ వెంటనే చేసుకో. నచ్చితే చేసుకో, నచ్చకుంటే వదిలేయండి. కమ్మగా వాసన వస్తుంది ఇట్లా. ఇక ఇది పిల్లలకి పెట్టినామనుకో బాక్స్ ఖాళీ, మొత్తం ఖాళీ చేసుకుని వస్తారు. అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఏం చెప్పలేను ఇక, చెప్తే తక్కువ, తింటే ఎక్కువ. ఇది విషయం. <laughs> ఇది ఇంతే, అది అంతే.
హ్మ్.
పోనీ నడవండి.
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇగో మిల్ మేకర్ తోటి మనము ఏంటంటే కోడిగుడ్లతోటి ఎట్లా చేసుకుందాం అన్నది నేను ఒక 20 సంవత్సరాల కింద మా ఫ్రెండ్ చేసింది. వాళ్ళ ఇంటికి పోయి తిన్నా.
ఆ!
తింటే ఇక ఇప్పుడు నాకు ఎప్పుడెప్పుడు చేసుకోవాలనుకుంటా కానీ ఇక ఆమె ఎట్లా చేసిందో అన్నది నాకు డౌట్ ఉంటుండే. ఆమె అరుచుకున్నా, అరుచుకొని ఇక చేసిన, చేసుకొని తిన్నా.
<laughs> ఎగ్ తోటి మీల్ మేకర్ కర్రీ.
తిని ఎగ్గుతోటి ఇక మా ఫ్రెండ్ చేసింది, నేను తిన్నా, నచ్చింది.
ఆ! సూపర్. నచ్చింది.
ఇక ఉన్న విషయం చెప్పాలి. ఇక ఇది మా అమ్మ చేసింది కాదు, మా అత్తమ్మ చేసింది కాదు, ఎవరు చేసింది కాదు, మా ఫ్రెండ్ చేసింది. వాళ్ళ ఇంటికి పిలిపించింది ఆ రోజు. ఇక ఎందుకంటే నాన్ వెజ్ లేదని ఇట్లా చేసింది. నాన్ వెజ్ కంటే తాతున్నది తింటే అంత కమ్మగా ఉంది.
అవునా? <chuckles> హ్మ్.
నాన్ వెజ్ ఏం పని చేయదు దీని మీద, అంత కమ్మగా ఉంటుంది, అంత టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది.
అవును. బావుంటది. అవును. మమ్మీ మీల్ మేకర్ తోటి, ఎగ్ తోటి చేస్తది. అప్పుడప్పుడు అసలు ఇగ మనకు నాన్ వెజ్ మటన్, చికెన్ కూడా పక్కకు పెట్టేసి మనం ఇది తింటాం. అట్లుంటది టేస్ట్. అవును.
అదే మా ఫ్రెండు రెసిపీ ఇది.
<giggles> అవునా? హుహు.
ఇక ఎందుకంటే ఇది మన వాళ్ళకి ఎందుకు చూపించద్దు.
చూపెట్టాలే. మీల్ మేకర్ అయితే బాగా ప్రోటీన్ ఫుడ్ గూడా గదా! మంచి ఫుడ్డు.
ప్రోటీన్ ఫుడ్ ఎగ్ తోటి మనం ఈ స్కూల్లో ఉడకబెట్టియచ్చు.
ఎగ్ గూడా మంచి ప్రోటీన్.
ఇది అలో చేస్తారు, ఎగ్ అంటే అలో చేస్తారు.
పిల్లలకి. ఆ! ఆ!
ఎందుకంటే పిల్లలకు గుడక పెట్టినట్టు కానీ నాకు ఆలోచన వచ్చింది, నేనే చేసుకొని తినడం ఎందుకు, వాళ్ళకు గుడక పెట్టాలి, వాళ్ళు గుడక చేసుకొని తింటారని నాకు ఆలోచన వచ్చింది ఇది.
స్కూల్‌లో పెట్టేసి. అవునవును. Super recipe.
అలా ఒకసారి అరుచుకుంటా.
ఇది అరుసుకుందాం. హ్మ్.
అందరికీ నమస్తే. మంచిగా ఉన్నారా మీరు? నేనైతే మంచిగా ఉన్నా. మంచి మంచి వంటకాలతోటి మీ ముందుకు వస్తున్నా. ఎంత కమ్మ ఉంటుందో ఇది ఏం చెప్పలేదు. ఆ నేత్ర ఫుడ్ ఛానల్లో మాత్రము ఫుడ్డు ఇక హైలైట్ అని చెప్తుర్రు, మంచిగా అని చెప్తుర్రు, మంచిగానే తింటున్నాం అంటుర్రు, మంచిగా టేస్ట్గా ఉంటున్నాయి అంటుర్రా.
<giggles> మన వ్లాగ్స్ గూడా హిట్ అయిపోయింది. అది గూడా 1000 క్రాస్ అయిపోయింది.
లాక్స్ అయింది
మనకి అది గూడా ఇగ ఛానెల్ మానిటైజ్ అయిపోయింది.
రొటీన్. నేను రోజు ఏం చేస్తున్నా అన్నది అలా తెలవాలన్నారు.
ఆ! <chuckles> అది కూడా ఫాలో గార్రి.
నువ్వు అమ్మ నువ్వు అదే నీ చేసే పని నీ సీక్రెట్ ఏందన్నారు. నా సీక్రెట్ అన్నది, నా మాట అన్నది, నాది అన్ని అన్నది మీకు అన్ని షేర్ చేస్తున్నా.
ఆ! <chuckles>
ఇక లాక్స్ ఇండ్లకి వెళ్ళిపోయి లాక్స్లా సక్సెస్ చేసుకున్నా, అది సక్సెస్ అయిపోయింది.
ఆ!
ఇక చూడండి, చూస్తే ఇంకా సక్సెస్ అయిపోతుంది.
సక్సెస్ అయితది. ఇంకా అదైతే మానిటైజ్ అయితే అయిపోయింది.
చూడండి, అయిపోయింది.
మంచి అది మమ్మీ ఏం చేస్తది అన్నది రొటీన్ అనేది ఉంటది అందులో.
ఇక నేను మంచినీళ్ళు తాగింది మీకు రాకుండొచ్చు కానీ అన్నీ వస్తాయి, <laughs> ప్రతిదీ వస్తుంది.
<laughs>
నేను నడిచింది, నేను ఎక్కడికి వెళ్ళింది, ఉన్నది ప్రతిదీ కూడా మీ ముందు పెడతా. ఇది లాక్స్ల రొటీను, ఈ ఫుడ్లా ఇది.
అది. సరే.
ఇక వాళ్ళకు ఎప్పుడు కనిపిస్తూనే ఉన్నా కదా, అమ్మ లేదు అత్తమ్మ లేదు అని మీరు చెప్పుకోకుర్రి, మీరు బాధపడకుర్రి, అక్క లేదు వీళ్ళు లేరంటే వాళ్ళు ఏ టైం నేను రోజు మీకు టీవీలో కనిపిస్తా కావచ్చు, ఫోన్లలో కనిపిస్తా కావచ్చు, మీ ముందే ఉంటా, మీ ముందు ఉంటా.
మమ్మీని చూసుకోరి. మమ్మీలా <laughs>
అందరం కూడా ఏంటంటే ఉండేటందుకు రాలేదు భూమి మీదకి, ఇక అందరము ఒకరోజు ఇదయ్యేటట్టుగానే ఉంటాం. ఎప్పుడు కూడా ఉన్న రోజులు సంతోషంగా ఉండేదే చూడుర్రి.
హ్మ్. హ్యాపీగుందాము. ఇదంతా ప్రాసెస్ చూపెట్టబోయే ముందు ఒక మంచి మాట చెప్పు గాని మమ్మీ.
మంచి మాటనా? ఈ మాటల తర్వాత ఇప్పుడు చెప్తానే ఉన్నా ఇంకా.
ఆ! ఆ! <laughs>
ఇవాళ మీద నా పగ ఉంటుంది, అది పరిష్కారం ఏంటంటే వాళ్ళను ఏదన్నా పగ అన్నది తీర్చుకోవాలనే ఆలోచన ఉంటుంది. ఆలోచన ఉండి ఇక అది పగ తీర్చుకోవాలనుకుంటే వాళ్ళ గురించి ఆలోచించి ఆలోచించి ఇది ఇట్లా ఎట్లా తీర్చుకోవాలి, ఏం తీర్చుకోవాలని అట్లా ఆలోచనలు ఉంటాయి. పగ మనశ్శాంతి అన్నది కోల్పోతాము, అది విషయంలాగా తయారవుతుంది, మనకే విషయం వల్ల అయిపోతుంది, మనశ్శాంతి మనకే పోతుంది.
మనశ్శాంతి. ఆ! కోల్పోతాం. అవును. హ్మ్.
వాళ్ళ మనిషి వాళ్ళ గురించి మనం ఆలోచించి వాళ్ళకు దేవుడు చూసుకుంటాడు.
ఆ!
మనం దేవుని మీద ఆధార పెట్టుకోండి, ప్రతీకారం తీర్చుకుందాము, మనం ఇట్లా ఏం చేద్దాము, ఇది ఇట్లా మనల్ని ఇట్లా చేసిర్రు అట్లా అవన్నీ పక్కకు పెట్టుర్రి. అప్పటి మందం అది ఇక వాళ్ళు బాగున్న వాళ్ళు ఇక వాళ్ళు చూస్తారు చూస్తారు, మనం బాగున్నా కూడా మాకు ఏం చేస్తలేని సపరేట్ కూకుంటారు. దేవునికి అయితే ప్రార్థించుర్రి, దేవుణ్ణి అయితే అనుకోండి, దేవుడే చూసుకుంటారు.
దేవుడే చూసుకుంటాడు.
ఏందా వెంకటేశ్వర స్వామిని చెప్పండి,
పగలు పెట్టుకొని మన మనశ్శాంతి కోల్పోవడం తప్ప ఏముండదని మంచిగా చెప్పినావు మమ్మీ. బావుంది.
దేవుని యాద్ చేసుకోర్రి. అలా మనం మీకు ఏమైనా అది ఆన్ చేస్తారనుకో, దేవుని తలుసుకోరు, దేవుడా మాకు ఇంత మేము ఓపికతో ఉన్నా కానీ వాళ్ళు ఎందుకు ఇట్లా చేస్తుండ్రు, మమ్మల్ని ఇట్లా టార్గెట్ ఎందుకు చేస్తున్నారు అని ఆ దేవునికి చెప్పుకోండి.
ఆ!
మనసులో చెప్పుకున్న లాభం ఏం లేదు, దేవునికి చెప్పుకోండి. దేవునికి చెప్పుకుంటే ఏదో సమాధానం అయితే దేవుడు ఇస్తాడు ఏ రకంగానన్నా.
హ్మ్.
అది నేనైతే ఏ విషయం ఉండని దేవునికి చెప్పుకుంటా, దేవుడా నేను ఎందుకు ఇట్లా నన్ను ఇంత బాధిస్తుండ్రు, నేను మంచితనానికి ఇంత బాధిస్తుండ్రా, నాకు ఏదానికి బాధిస్తుండ్రా అన్నది ఒకటి ఆలోచించుకుంటా.
అంతే.
నాకు వాళ్ళని చెడు చేయాలనుకుంటే ఇది చెడేం చెయ్యరు, ఓ చేయలే, ఇది చెయ్యరు, ఇక చేసినా కూడా ఆ దేవుడే చూసుకుంటాడు నాట్లా. ఇది విషయం.
హ్మ్. అంతే. మన మనశ్శాంతి అయితే కోల్పోవద్దు.
దేవుడే చూసుకుంటాడు. మనశ్శాంతి అయితే కోల్పోవద్దు, విషయంలాగా తయారు చేసుకోవద్దు. మన మనశ్శాంతి పోతుంది.
ఆ!
మనం వాళ్ళ గురించి ఆలోచించి మన టైం వేస్ట్ చేసి మనది జీవితం ఎట్లా అన్నది ఆలోచించకపోతే మీరు ఏం చేస్తారు? ఇక వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ కూర్చోండి, వాళ్ళు బాగున్నారు ఇట్లా చేసిర్రు అట్లా చేసిర్రు అని.
హ్మ్.
ఏంటి అవన్నీ అవసరం లేదు. మనం ఇప్పుడు ఏం చేద్దాం, ఇప్పుడు ఏం తిందాం, ఇప్పుడైతే మంచిగా కమ్మ చేసుకుని తిందాం,
<laughs>
కమ్మ చేసుకుని తిందాం, ఇదైతే తిందాం మనం, ఎట్లయితే అట్లే. ఆ బాగున్న వాళ్ళు ఎట్లన్నా అవుతారు. ఇది విషయం.
<laughs> అంతే. అంతే.
వాళ్ళ గురించి ఆలోచించి మనిషి అంత పోవద్దు.
<laughs> అదే.
మస్తు టార్గెట్ చేస్తారు. చూపెడితే ఇవన్నీ చూపెడతా.
చూపెడదాం ఇది. చూపెట్టబోయే ముందు మమ్మీ మంచి మాట, మమ్మీ వంటలు మీకు నచ్చితే మన ఛానెల్‌నయితే సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకుర్రి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే, నచ్చకపోతే వదిలేయండి.
లైక్ జేయుర్రి. హ్మ్.
ఇక ఏంటంటే ఇట్లా మంచి మంచి ఫుడ్ తోటి, ఈ ఫుడ్ మాత్రము నేను మంచిగా ఉంటేనే పెడతా, మంచిగా లేకపోతే నాకు నచ్చదు, నా నాలుకనే నచ్చది. ఇది మీరు నచ్చడేమంటారు.
హ్మ్.
మమ్మీకి నచ్చిన తర్వాతనే మీ దాకా వస్తది రెసిపీ ఏదైనా. మమ్మీకి నచ్చాలి.
నాకు నచ్చు తిని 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 మీ ముందు పెడతా.
అట్లా ఉంటది.
అట్లుంటుంది. ఆటోమేటిక్ ఉడకబెట్టా నేను ఫుడ్.
చూపెట్టేద్దాం మమ్మీ. ఆ! <chuckles> చూపెడదాం మమ్మీ.
సూపర్. మిల్ మేకర్ ఒక కప్పు, ఈ కప్పు తీసుకుంటున్నా. మీరు ఎన్నైనా వేసుకోరు, ఎంత వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇక తినేదాన్ని మిక్కలు వేసుకోరు, మాకైతే సరిపోతాయి తేజకు నాకు. 4 కోడిగుడ్లు, మీరు 2 ఉంటే 2 వేసుకోండి, 4 ఉంటే 4 వేసుకోండి, 3 ఉంటే 3 వేసుకోండి, మీ అన్ని ఇష్టం ఉంటే అన్ని వేసుకోండి. ఈ కోడిగుడ్లు మాత్రం ఇంకా ఉడక ఇంకా 2 ఉడక వేసుకోవచ్చు. ఆనియన్ ఒకటి, ఇక 2 టమాటాలు, 4 పచ్చిమిర్చి, ఇగో కరివేపాకు. ఇది కార్న్ఫ్లోర్ అంటే మనము మొక్కజొన్న పిండి. మీరు ఇది ఉండదనుకో, మీరు ఏం చేయాలి, మైదా పిండి కొంచెం ఇది ఉండకపోతే, ఎందుకంటే కొందరికి దొరకకపోతే.
హ్మ్. హ్మ్.
కార్న్ఫ్లోర్ అంటే మొక్కజొన్నది, చిట్కంది, ఉప్పు, కారం, ధనియాల పొడి, ఇగో కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పట్టుకోండి, జీలకర్ర, గరం మసాలా, పసుపు, ఇక ఇంతలే చేసుకుందాం.
హ్మ్. హ్మ్.
ఆనియను, కోడిగుడ్లు ఇవి అంతే.
ఓకే.
ఇంతలే. ఇక ఇవైతే మనం చేసుకునేది ఉడకబెట్టుకునేది చల్లగా కావాలి కదా, చూపిస్తా పండి. స్టార్ట్ చేసిన చూడండి ఎట్లా చేస్తాను చూడండి.
తర్వాత.
తెలియని వాళ్ళ కొరకే పట్టి పట్టి చెప్తా, తెలిసిన వాళ్ళు చేసుకుంటారు కావచ్చు. తెలియని వాళ్ళ గురించి ఒక 2 గ్లాసులు పోసిన, గరం కావాలి మంచిగా. కొంచెం ఉప్పు 1 టీ స్పూన్ ఉప్పు వేసుకుంటే మిల్మేకర్లు పట్టుకొని టేస్ట్ బాగా వస్తుంది. అట్లా మనం గరం కాదు మసలని వాటర్, నీళ్ళు గరమైన ఏమో చూస్తాము.
హ్మ్.
ఉప్పు వేసిన కదా మసులుతుంది కదా. స్టవ్ బంద్ చేసుకొని ఇవి వేసేసుకున్నాం. స్టవ్ బంద్ చేసుకుని ఇప్పుడు ఇట్లా ఒకసారి అన్నాను, చల్లగా కావాలి ఇవి కొంచెము ఇట్లా కొంచెము ఇట్లా ఉమ్మిగిలినట్టుగా అని కొద్దిగా మూత పెడుతున్నా ఒక 2 నిమిషాలు మొత్తం వేసుకున్నాం. చల్లట్లు ఇట్లా లేచిన ఈ నీళ్ళు వారబోస్తాయి. ఈ నీళ్ళు వారబోసిన కొంచెం చల్లటిల్ల చల్లగా కానీ చల్లగానే అవుతున్నాయి. చల్లటిల్ల వేసిన కదా, ఇప్పుడు పిండుకుంటా మనం తీసుకుంటాం. ఇట్లా ఇట్లా చల్లటిల్ల వేసినాక ఇట్లా పిండేసుకోవాలి, మనకు వాటర్ లేకుండా అండి. ఇట్లా అంటే ఇట్లా ఉండాలి స్పంజ్ లెక్క ఇట్లా.
హ్మ్.
ఈ రకంగా అయినాకనే చిన్నగా ఉన్నా కానీ చిన్నటి అయినా కానీ చేసుకోవచ్చు. ఇక మనము ఇంట్లో గుడక కీమలాగా గుడక దొరుకుతాయి, ఆ కీమలాగా ఉన్నా కానీ ఇట్లా చేసుకోవచ్చు. ఇక మన ఇష్టం. ఇవి ఎట్లా చేసుకుందాం. సోయా అంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. కోడిగుడ్లలో వేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు, బాగా ఇష్టంగా తింటారు.
హ్మ్.
ఇట్లా పిండేసి పక్కకు పెట్టేసుకుందాం. ఇవాళ పోస్తాం, ఇట్లా వేసేసుకుందాం. వండుకుందాం. ఇప్పుడు 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు. ఇట్లా వేస్తున్నవి ఏందని అనుకోకుండ్రి, ఇంకా నేను చెప్తా, నేను ఎట్లా చేస్తా అన్నది చూడండి మీరు. ఇట్లా ధనియాల పొడి, ఇప్పుడు ధనియాల పొడి 1 టీ స్పూను, ఉప్పు 1 టీ స్పూను, కారం 1 టీ స్పూను. నేను ఇంతేనా కారం అని అనుకోకుండ్రి, మళ్ళీ వేస్తాను నేను, మీకు చెప్తా నేను వేసేది. గరం మసాలా 1 చిటికెడు. మనం ఏ మసాలా వేసుకోరు, గరం మసాలా. ఇక కార్న్ఫ్లోరు, ఇది మొక్కజొన్న పిండి, ఇది ఉండదు అనుకో మీరు మైదా పిండి వేసుకోరు, ఏం కాదు. 2 టీ స్పూన్లు వేస్తున్నా. ఇట్లా ఒకసారి కలుపుండ్రి, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఉప్పు అన్నీ ఇట్లా కలిపినాక ఇప్పుడు గుడ్లు కొట్టుర్రి. అన్నీ ఇట్లా కొట్టుకుందాం. చూడండి ఇట్లనే నేను కొడుతున్నా, మరి ఇక మీ వాళ్ళకి చూపెట్టు ఎట్లా అన్నది తెలుస్తుంది. 4 కోడిగుడ్లు. మీరు ఏంటంటే ఎక్కువ మంది ఉంటే ఎక్కువ గుడికే వేసుకోవచ్చు, ఎన్ని అయినా వేసుకోవచ్చు, 10 వేసుకోవచ్చు, ఎన్ని వేసుకున్నా ఏం కాదు. మేము మిల్ మేకర్లు వేసుకునే దాన్ని మీకు ఇక మీరు ఎన్ని వేసుకుంటారు అన్నది మీ ఇష్టం. ఇవన్నీ కలవాలి. ఇట్లా కలుపుకున్నా, ఇక కలుపుకుంటే వీటికి మొత్తం పడుతుంది అట్లా మిల్ మేకర్లకు. వీటికి గుడికి ఇట్లా కలుపుకోండి. ఇట్లా కలుపుకొని మనము ఆనియను, మనం టమాటా అన్నీ మనం కట్ చేసుకున్న వరకు నానతాయి కొద్దిగా. ఈ ఉప్పు కారాలు అన్నది పట్టుకుంటుంది. ఉడికించుకుంటే ఉడికి దీంట్లోకి వెళ్ళిపోతుంది ఇక. సరే, ఇటు పక్కకు పెట్టేసుకుంటా. మనం ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు ఎట్లా చేసుకుందాం అన్నది చూడుర్రి, పక్క చూడుర్రి, ఎట్లా చేసినావు ఏం చేసినావు అని మళ్ళీ మీకు అర్థంగా మొత్తం లాస్ట్ దాకా చూసినా మీకు అర్థమవుతుంది. ఒక స్పూన్ పోస్తున్నా నేను ఆయిల్, ఈ స్పూన్, ఈ స్పూన్ పోసిన.
కర్రీ స్పూన్.
మీరు ఎంత పోసిరని ఒక విషయం మీరు ఆలోచనలు వస్తాయి. పక్క చూడు, పక్క చూస్తేనే మీరు ఏ టైంలో ఎట్లా చేసినా ఎప్పుడు ఎట్లా ఒకసారి గరం అయిందని ఇట్లా కొంచెం చెకదలిగినట్టు అవుతుంది ఇట్లా అంతే. ఇక తెలియని వాళ్ళ గురించి చెప్తాం, మనకు వేడైంది ఎట్లా తెలవాలని అనుకుంటాం. ఇది మనం కలిపింది వేసేయండి, ఇట్లా వేసేసుకోండి, మొత్తం వేయండి. వేసి ఇట్లా కొద్దిగా ఇట్లా నేర్పిన ఇట్లా నేర్పినట్టు మంచిగా అంత ఒక జాల పడ్డా కానీ ఇట్లా మంట మంచిగా పెట్టుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుంటా. ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు మూత పెట్టుకున్నాక ఎట్లయితుంది అని చూద్దాం. ఎక్కువనే మంటుంది. ఇట్లా గోలించుకోవాలి. ఇట్లా కాలితేనే బాగుంటుంది, మరి కాలకపోతే మంచిగా ఉండదు. మిల్ మేకర్ అయినా ఎగ్ అయినా మంట తక్కువ పెట్టుకొని చేసుకునే చూడండి. రెడీ. ఇలా వేసేసుకుందాం. ఇలా అంతా తీసేసుకుందాం. ఇలా కాలుతుంది. ఇట్లా గోలించుకోవాలి మంచిగా. మిల్ మేకర్ ఉన్నాయి ఇవి ఎగ్గు మంచిగా గోలితేనే మంచిగా ఉంటుంది. గోలినాక మనం ఎట్లా వండుకుందాం అన్నది చూద్దాం. ఇప్పుడు మనం ఆయిల్ పోసుకుందాం. ఒక స్పూన్ పోస్తున్నా నేను, ఒక స్పూన్. ఈ స్పూన్ పోసిన గరం కానీ ఒక టీ స్పూన్ జీలకర్ర వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, పసుపు కొంచెం, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్ ఒక గడ్డ, రెండైనా వేసుకోవచ్చు మీ ఇష్టం. అన్నీ వేసుకుంటాను మీ ఇష్టం. అన్నీ గోలించుకోవాలి, అన్నీ గోలాలి. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. గోలుతుంది ఆనియన్, గోలుతుంది, అన్నీ గోలుతుంది. ఉప్పు వేసుకుందాం. అప్పుడు ఒక టీ స్పూన్ వేసిన కదా, ఇప్పుడు ఒక టీ స్పూన్ వేస్తున్నా. మిల్ మేకర్కి వేసిన కదా. ఇప్పుడు ఆనియన్ గోలిపోతుంది. ఇట్లా పచ్చిమిర్చి వచ్చి బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన అయితే పోవాలి. పచ్చి వాసన పోతేనే మంచిగా. ఇక్కడ అన్నం అవుతుంది చూడండి అట్లా. ఇటు ఒకసారి మనం కలుపుకుంటా రెండు ఒకసారి చేసేసుకోవాలి. పని అన్నది ఇక అది టకా టకా చేసేసుకోవాలి, చెక్క చెక్క చేసేసుకోవాలి. పని అన్నది మనం ఉడవకుండా చేస్తామనుకో యాస్ట్ వస్తుంది. ఇక మనం వంటకాన్ని మొత్తము ముట్టిన ముట్టు పట్టింది పట్టు అంటే మాత్రము వంట కాదు. మనం రెండు రెండు పనులు చేస్తేనే మనం జీవితంలో పైకి వస్తాం, మంచిగా ఉంటాం. ఇక ఒకటే పని మీద వెళ్ళిపోతామంటే అది నడవది. ఎవరైనా కానీ పిల్లలకైనా కానీ ఇటు బియ్యం పెట్టుర్రి, అటు వంట చేయండి, ఇప్పుడు కర్రీ చేయండి, అటు పిల్లల్ని రెడీ చేయండి, ఇటు కలుపుండ్రి. ఇట్లా పొద్దున్న లేస్తే ఇట్లా చేసేదనుకో మంచిగా ఉంటుంది.
ఇప్పుడు టమాటాలు, ఒక టమాటా పెద్ద టమాటా వేస్తున్నా నేను. 2 టమాటాలు చూపించినా కానీ ఎక్కువ అవుతుందని ఒకటి పెద్ద టమాటా, ఇక 2 వేసుకున్నట్టు. చిన్న చిన్న టమాటాలు అయితే, చిన్న చిన్న టమాటాలు అయితే 2 వేసుకున్నట్టు అని ఉడవనియాలి.
హ్మ్.
పిల్లలకు చదువులు అంటే వట్టిగా అయితే లేవు. ఇక వాళ్ళకు బాక్సులు పెట్టక ఇబ్బందిగా బాధపడకుండ్రి ఎవరైనా కానీ. ఏంటంటే 2 పనులు చేసేసిర్రు అనుకో, ఇటు అన్నం పెట్టిర్రు అటు కర్రీ పెట్టిర్రు అనుకో, అప్పుడే అయిపోతుంది. వెంటనే 10 నిమిషాలు 15 నిమిషాలు కంప్లీట్ అవుతుంది. అలా రెడీ చేయొచ్చు, టిఫిన్ చేపియచ్చు, అన్నీ చేయొచ్చు. బాక్సులు పెట్టద్దు. ఇక అట్లా మనము చెయ్యక ఉడక ఇబ్బంది వస్తుంది.
హ్మ్.
కొత్తిమీర కొంచెం కొద్దిగానే కట్టెలో వేసుకున్నా కానీ ఇల్లు ఉడికిపోతాయని అట్లా ఆరోగ్యానికి మంచిదనే వేసిన. కొద్దిగా అంత వెయ్యాలి, బాగా వేయకూడదు కొత్తిమీర. ఫ్లేవర్ అన్నది టేస్ట్ మారిపోతుంటుంది, ఇట్లా మారిపోతుంది, అది చేంజ్ అవుతుంటుంది బాగా బాగా వేస్తారంటే. కొద్దిగా కొద్దిగా వేయండి. ఇప్పుడైతే కారం 2 టీ స్పూన్లు వేస్తున్నా. అందులో 1 టీ స్పూన్ వేసిన సరిపోతుంది. ఉప్పు లేదు ఈ కారంకు, నేను ఉప్పు ఇప్పుడు వేసుకున్నా కదా సరిపోతుంది నాకు. మంచిగా మెత్తగా ఉడకాలి, ఫ్రై కావాలి ఇది. ఇప్పుడు ధనియాల పొడి అన్నీ పడితేనే టేస్ట్ ఉంటుంది. ధనియాల పొడి
ఒక టీ స్పూన్.
1 టీ స్పూన్ వేసిన.
హ్మ్.
గరం మసాలా 1 టీ స్పూన్ వేయండి. టీ స్పూన్లో సగం వేసినా సరే పిల్లలకు. ఇగో టీ స్పూన్లో సగం వేస్తున్నాను ఏంటంటే ఒక్కటంటే బాగా గరం ఇట్లా కర్రీ కొద్దిగా ఉన్నది కదా, ఇక అన్న సగం వేసిన ఇలా సగం ఒకటి వేసినట్టు ఇక లెక్క.
హ్మ్.
మీరు పిల్లలు తినేది ఉంటే చూసుకొని వేసుకోరు. ఇక గది విషయం ఇక కారం ఉప్పు అన్నది మీ ఇష్టం, ఇక మీ ఆప్షను, ఇక నాదైతే కాదు. ఇట్లా వేసుకున్నాడు మాత్రము మేము కారము మీ లెక్క తింటాము, టేస్ట్ అట్లా తింటాం. కానీ కారం ఉప్పు మంచిగా తినాలి. మంచిగా ఏంటంటే బాగా ఇష్టం తినద్దు, బాగా సప్పగా తినద్దు. నోరుకు టేస్ట్గా మనం వండుకుంటే ఉడక మంచిగా ఉందా అని అనిపించాలి, అంత మంచిగా ఉండాలి. అన్నం కలుపుకున్నా మనం చపాతీకైనా ఏదానికైనా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకుందాం, 2-3 నిమిషాలు మూత పెట్టుకుందాం. టమాటా అన్నది ఉడకాలి. ఇట్లనే వేసుకొని తినాలనిపిస్తుంది నాకైతే. టమాటా ఉడక ఎగ్ లేకుండా కానీ ఇట్లా ఓ టైంలో మీరు మిల్ మేకరు ఎగ్ తినరనుకో, ఇట్లా తీసి కొద్దిగా అంత తీసి పక్కన పెట్టుకోవచ్చు.
హ్మ్.
అంత కమ్మ ఉంటుంది ఇది టమాటా ఉడక, కమ్మ ఉంటుంది, ఇది కమ్మ ఉంటుంది.
ఇది గూడా కమ్మగుంటది. అవును. హ్మ్.
నాకు ఇట్లా చేయంగా కొంచెం తీసి పెట్టుకుంటుంటే ఏదైనా టేస్ట్ కావాలనుకుంటే. మీకు కూడా కర్రీ చెప్తున్నా, మీ ఇష్టం కానీ.
హ్మ్. మంచి ఫ్లేవరొస్తుంది మమ్మీ.
మంచి ఫ్లేవర్ వస్తుందా,
హ్మ్.
బాగుంటుంది. ఇక టమాటా ఉడికిపోయింది కదా, ఇట్లా ఉడికించుకోదు, మొత్తం ఫ్రై కావాలి టమాటా. ఇక మీకు టమాటా ఉడకదని అనిపిస్తే జ్యూస్ గ్రైండర్ పట్టైనా కానీ లేచింది, మంచిగా ఫ్రై చేసుకోండి.
హ్మ్. మిక్సీ చేసుకొని.
ఇట్లా ఆయిల్ ఇడిచిందంటేనే మనకు పక్క కూర ఏ టేస్ట్ ఉంటుందని తెలుస్తుంది. అట్లా మనం వేసినప్పుడు ఆయిల్ లేదు కదా. ఇప్పుడు మీల్ మేకర్ ఇలా కలిపేసుకోండి, సన్న మంట పెట్టి కలిపేసుకోండి. ఇక్కడ అన్నం రెడీ అయింది, కాలుతుంది. బంద్ చేసుకుంటున్నా. ఉమ్మగిలింది అన్నం. ఇటు కర్రీ అయిపోయింది. తేజ తిని చూపెట్టుడే ఉంటుంది. దగ్గరకు వచ్చింది. ఒక 2 నిమిషాలు వీటికి పట్టుకుంటట్టుగా మూత పెట్టాలి కలిపేసి. ఇది టమాటాది మసాలా అంతా పట్టుకుంటట్టుగా టేస్ట్ లెవెల్ ఉంటుంది. వదలకుండా తింటాం అంత బాగా. మటన్ ఉడక పక్కకు పెట్టేసి తింటాం. మటన్ కాదు ఏదైనా పిల్లలకు మిల్ మేకర్ పెట్టినట్టు మంచి ప్రోటీన్ అన్నది అందించినట్టు. ఇక ఇది మా ఎగ్గు అన్నీ ఇక ఎందుకంటే స్కూల్కి పెట్టించినా కానీ గమ్మగమ్మ వాసన ఉంటుంది, ఎంత బాగుంటుందో టేస్ట్ బాగుంటుంది.
మంచి ఫ్లేవరొస్తుంది.
మంచి వాసన వస్తుంది కదా, తినాలనిపిస్తుందా?
తినాలనిపిస్తుంది.
కొద్దిసేపు 2 నిమిషాలు మూత పెట్టుకుంటాం. సన్న మంట పెట్టి సన్న మంట పెట్టుకోరు.
2 నిమిషాలు.
ఇగో రెడీ. ఎంత బాగా వచ్చింది ఇట్లా ఈ రకంగా నువ్వు ఒక చెంచాడు వేసుకొని ఇట్లా తింటుంటే ఎంత కమ్మగా ఉంటుందో టేస్ట్ అయితే లెవెల్ ఉంటుంది. రెడీ, బంద్ చేసుకుంటున్నా స్టవ్. ఇక పిల్లలకు గుడక బాగా ఇష్టపడతారు ఇట్లా వేసుకొని ఇట్లా తినుండ్రి. ఎందుకంటే మంచి కామెంట్, లైక్, సబ్స్క్రైబ్. ఏంటంటే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మంచి మంచి వంటలతోటి మీ ముందుకైతే వస్తా, మంచిగానే చేస్తా. ఏంటంటే తగ్గేదే లేదు టేస్ట్లో మాత్రం, టేస్ట్లో తగ్గం. ఇక బంద్ చేసుకుంటున్నా స్టవ్. ఇక ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఎందుకంటే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ వెంటనే చేసుకో. నచ్చితే చేసుకో, నచ్చకుంటే వదిలేయండి. కమ్మగా వాసన వస్తుంది ఇట్లా. ఇక ఇది పిల్లలకి పెట్టినామనుకో బాక్స్ ఖాళీ మొత్తం ఖాళీ చేసుకుని వస్తారు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఏం చెప్పలేను ఇక, చెప్తే తక్కువ తింటే ఎక్కువ. ఇది విషయం. <laughs> ఇది ఇంతే, అది అంతే. పోనీ నడవండి.
ఎగ్గుతోటి మీల్ మేకర్. మమ్మీ చూడుర్రి ఎంత బాగా చేసింది. అసలు నోటికి రుచిగా, కమ్మగా తినాలనిపిస్తే టేస్టీగా ఇట్లా చేసుకొని పిల్లలైతే బాక్స్ ఖాళీ చేస్తారు. మమ్మీ చెప్పేసింది కదా! దీని గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎక్కువైతే కాదు.
<laughs> ఏం చెప్పినా అంటే చెప్పినా తక్కువనే మరి.
మమ్మీ కూడా చెప్పేసింది. తక్కువనే అయిపోతది ఎంత చెప్పినా.
బాక్స్ ఖాళీ
బాక్స్ ఖాళీ చేసుకొని వస్తారు పిల్లలైతే. మిల్ మేకర్ తినని వాళ్ళకి ఇట్లా ఎగ్గుతోటి చేసి పెడితే కూడా తింటారు.
తింటారు. తిన్నా కూడా ఇట్లా ఈ టేస్ట్ ఓ లెవెల్.
వేడిగుంది. అయ్యో! మంచిగా అయ్యో! <giggles> లోపల దాకా వెళ్ళిపోయింది. Taste super. మేము ఎప్పుడు తింటాం. మీరు కూడా చేసుకొని మీరు కూడా తినుర్రి. మమ్మీ ఎప్పుడు చేస్తూనే ఉంటది ఇట్లా. మీరు కూడా చేసుకుంటే మాకు కామెంట్ చేసి చెప్పుర్రి. మేము కూడా ఇట్లనే చేస్తామని.
చేసి చేస్తారు, ఏమున్నది అందరం చేస్తాం.
మస్తు టేస్ట్ ఉంది. మంచిగా మిల్ మేకర్ పట్టుకుంది.
కమ్మగా ఉంటుంది. బాక్స్ ఖాళీ కంపల్సరీ ఖాళీ చేసుకుని వస్తారు.
బా! నోటికి రుచిగా కమ్మ ఉంది. ఎంతో వేసేసుకొని ఎట్లుందో మాకు కామెంట్ చేసేది చెప్పుర్రి. మీకు నచ్చుతుంది, కన్ఫామ్గా నచ్చుతుంది. మస్తు టేస్ట్ ఉంది, మస్తు చేసిన మమ్మీ, సూపర్ ఉంది. అన్నీ కరెక్ట్ పడ్డాయి. మిల్ మేకర్ కూడా లోపల దాకా వెళ్ళిపోయింది. సూపర్ రెసిపీ, సూపర్ అంటే సూపర్. ఇక మాటలు లేవు, ఇక ఎన్ని మాటలు ఎంత చెప్పినా ఇక తక్కువనే అయిపోతుంది. దీని గురించి చెప్తే తక్కువనే అవుతుంది. ఇక చెప్పుడు తగ్గు, ఎంత చెప్పినా తక్కువనే. సూపర్.